మీరు ఎప్పుడన్నా ఖర్జూర పండ్లు చూసిర్రా? I mean ఖర్జూర పండ్లు చూసే ఉంటారు. అంటే చెట్ల మీద వండినాయి డైరెక్ట్గా దగ్గర నుంచి. అంటే ఇండియాలో కూడా ఉంటాయి, మరి చాలా రేరు ఉంటాయి. నాకు ఇంతవరకు చూడలే ఇండియాలో. సో ఇక్కడ మాత్రం ప్రతి ఇంటికి ఒకటి ఉంటుంది. ఇంటికి ఒకటి కాదు, వందల పిచ్చి చెట్లు ఉంటాయి. ఇక్కడ చూడుర్రి మొత్తం పండినాయి. సో మే ఖర్జూర పండ్ల కన్నా మెయిన్గా ఇవి మన అవి ఉంటాయి చూడుర్రి, ఈత పండ్లు, అవి బాగా చూస్తుంటారు. సో ఎంత బాగా పండినాయి. అయితే కొందరు వీటికి పోయి అక్కడ ఉన్న చూసారా, చూపిస్తా జూమ్ చేస్తే. సో ఇలా వాటికి జాలీలు కట్టి అవి డ్రై అయినాక I mean ఎండిపోతాయి కదా, అవి తింటారు. చాలా రేర్గా ఇవి ఇవి కోసుకొని తినేంత ఇంతవరకు చూడలే నేను. అంటే కొందరు మాత్రమే తింటారు. సో మన లెక్క ఇవి తెంపుకొని లేకపోతే ఇవి పండినాక లేకపోతే ఇట్లా మాగ పెట్టుకుంటారు కదా. సో గడ్డి పెట్టేవో గడ్డిలో పెట్టి అట్లా చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటుంది. నాకు తెలిసిన పాస్ చెప్తున్నా. అయితే ఈ రకంగా ఉంటాయి. అయితే ఇట్లా నేను ఒకసారి వీడియో తీసుకుంటున్నప్పుడు ఈ అంకుల్ ఉన్నారు కదా, ఈ గార్డెన్ది, ఇదే ఇల్లు వాళ్ళది. సో తీసుకుంటున్నప్పుడు ఇట్లా వీడియో తీసుకుంటున్నా. తీసుకుంటున్నప్పుడు కావాలంటే తెంపుకో ఏం కాదు అని అన్నాడు. సో మనకెందుకు కానీ ఇవన్నీ జస్ట్ ఈ బ్లాగ్స్ కోసం తీసుకుంటున్నాం, మనకు ఇవెందుకు, మనం అడగంది మనం తెంపుకో తెంపుకోం కానీ అవసరం ఏముంది. షాప్లలో కూడా దొరుకుతాయి, కానీ ఇవి ప్యూర్గా అన్నట్టుగా ఇవి ఇలాంటి వీటికి ఏం మందు ఇట్లా ఏం కొట్టరు, జస్ట్ నార్మల్గా పెట్టుకుంటారు అంతే. ఇట్లా పెట్టేసుకుంటే ఇవి పండుతాయి అంతే. సో చాలా బాగున్నాయి కదా. అయితే ఈ మధ్య ఏంటంటే నేను నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఈ ఖర్జూర పండ్ల వీడియోస్ పెడితే, I mean vlogs చేసినా ఆర్ షార్ట్స్ పెట్టినా కూడా మంచి వ్యూస్ వస్తున్నాయి. సో దానివల్లనే అయితే ఈ ఛానల్లో పెట్టలేదు ఇంతవరకు వ్లాగ్ దీని గురించి. సో అందుకే పెడుతున్నా. చాలా మంచిగా అనిపించింది. అయితే చాలా ఉంటాయి ఇట్లా చెట్లు, కానీ ఇవి కొంచెం మంచిగా ఉన్నాయి. గట్ వేరే సైడ్ ఉన్నాయి కానీ అవి పండ్లు మాత్రం అంత ఏం లేవు. ఇది న్యాచురల్గా పెట్టుకుంటా అంటే I mean ఎంత అంటే దీనికి అయితే అక్కడ వాటర్ ఉంది చూడుర్రి, ఇక్కడ ఈ వాటర్ ఉందా, ఇది నార్మల్గా బయట వాళ్ళన్న తా వాటర్ తాగడానికి కోసం పెట్టినాయి ఫిల్టర్ నీళ్ళే. సో ఆ వచ్చి దాని నుంచి వేస్ట్ వాటర్ వస్తాయి. ఆ వేస్ట్ వాటర్ని వేస్ట్ చేయకుండా ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లకు పోయేటట్టు పెట్టిండు.